హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటో అనుకుంటున్నారా? నేను చెప్పాను కదా సెంట్ ఆన్స్ ఫీస్ట్ అని. సో ఆ సెంట్ ఆన్స్ ఫీస్ట్ సందర్భంగా మా సిస్టర్స్ కొరకు మేమైతే కేక్ తెచ్చామన్నమాట. సో వాళ్ళ చేత కేక్ కట్ చేయించామండి మా సిస్టర్స్ చేత. సో నెక్స్ట్ ఇక మాకైతే ఆ రోజు లంచ్ ప్రిపేర్ చేశారు. అంటే లంచ్ మాకు అక్కడే ప్రొవైడ్ చేశారనమాట సెంట్ ఆన్స్ ఫీస్ట్ సందర్భంగా. ఇక మా టీచర్స్ అయితే పాట పాడుతున్నారు. పాపం అప్పటికి అప్పుడే కేక్ కటింగ్ అప్పుడు ఏదో చిన్న సాంగ్ అనుకున్నారు, ఆ సాంగ్ని అయితే పాడేశారనమాట, హ్యాపీ ఫీస్ట్ అని. సో నెక్స్ట్ మా సిస్టర్ అయితే నవ్వుతున్నారు, ఒక్కొక్క చోట తడబడుతున్నారు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మా కరెస్పాండెంట్ సిస్టర్ రూబీ సిస్టర్ గారు కొంచెం మా గురించి ఫన్, మా డ్రెస్ కోడ్ బాగుందని చెప్పేసి వావ్ బ్యూటిఫుల్ ఎలిగెంట్ అని డైలాగ్ ఉంటుంది కదా, సో ఆ డైలాగ్ని అయితే ఇక్కడ యూజ్ చేశారనమాట మా కోసము. ఇక ఇక్కడ అందరినీ ఇంకా లంచ్ చేయమని చెప్పారు. మేమైతే టీచర్స్ సిస్టర్ చెప్పేటువంటి మెసేజ్ అయితే విన్నాము. విన్న తర్వాత ఇక లంచ్లో ఎలా ఎంజాయ్ చేస్తున్నాం అనేది మీరు చూడండి.
అవునా?
పాపం ఇక్కడ నేను తినేది ఆపి వీడియో తీస్తున్నానని పాపం వాళ్ళు తినే పొజిషన్ని కూడా మార్చారనమాట. ఒక్కొక్కరు వీడియో కోసం అని కటింగ్స్ కూడా. ఇదిగోండి ఇక్కడ గౌరీ టీచర్ చేప ముక్కలు చూపెడుతున్నారు. ఇక్కడ చూడండి మా ఎల్కేజీ ప్రసన్న టీచర్ ఎలా తింటుందో సింపుల్గా. ఇక్కడ సౌజన్య టీచర్ చేప ముక్కలు చూపెడుతుంది. అబ్బా తినాలా వద్దా అన్నట్టు ఎంత నాయిస్గా తింటుందో.
అన్ని తినండి.
ఇక ఇక్కడ మనం చూడండి వీరమాసు ఆకలి, ఆహా చేప ముక్క చూపెడుతుంది. ఇంకా లాస్ట్కి ఇక్కడ ఒక ఫ్లవర్ బొకే ఉందనమాట. ఈ ఫ్లవర్ దగ్గర మాత్రం బొకే దగ్గర మాత్రం మామూలు కామెడీ కాదండి బాబు.
పొట్టివాడిది జోడి పోవాలని ఆశనా లేకపోతే జబర్దస్త్ లో పోవాలని ఆశనా?
అందరూ సెల్ఫీలు దిగి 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 అయిపోయిన తర్వాత చిన్నకి నేను నన్ను ఒక స్నాప్ దించండి అంటే ఎన్ని కామెడీస్ గుర్తొచ్చాయి ఇక మీరే వినండి.
పీకి పందిరిలేసినట్లే ఉంది ఈడ.
అసలు ఆ కామెడీ విన్న తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అయితే మా టీచర్స్ అందరూ నువ్వు మంచి కమీడియన్ లాగా పనికొస్తావు అని అంటే, అబ్బా నాకు ఒక ఛాన్స్ ఇస్తే జబర్దస్త్లోకి వెళ్ళాలని ఉంది అనిపించింది అప్పుడే. సో ఎవరి పక్కన నటిస్తావని మా సిస్టర్ అడిగితే నేను అన్నాను, సిస్టరే చెప్పారు ఆప్షన్ ఏమని చెప్పారంటే, పొట్టివాడు ఉంటాడు కదా అల్లరి నరేష సంథింగ్ ఎవరో, ఆయన పక్కన నటించు బాగుంటుంది జోడి అని అంటే, లేదు నాకు జబర్దస్త్ ఆది పక్కన నటించాలని ఉంది అంటే, ఏ పొట్టివాడి పక్కనైనా ఓకే కానీ పొట్టవాడి పక్కన ఎందుకమ్మా అనేసరికి నాకు చాలా నవ్వు వచ్చిందనమాట.
పగిలిపోతుందా? నిజంగానే అది పగిలిపోతుందేమో. Uh, look at this uh, Saint Anne's teachers, how they are looking pretty, and some Gunugudu also is there. Of course, but the, they are these beauties are they prepared maybe more one hour forty-five minutes they got ready in the office room, beautifying themselves. Really, they are looking cute, right? See this is very simple guys.
Very simple.
And in between this middle guy, he doesn't <laughs> he doesn't want to show his pota, so he's <laughs> So he is keeping pota inside <laughs> and he's standing. And look at this guy. One hour forty-five minutes she got ready. One hour forty minutes, forty-five minutes she got ready, but two hours she was decorating herself and
అయిపోయింది. ఇక్కడ మా సిస్టర్ వచ్చేసి మమ్మల్ని అందరినీ వీడియో తీస్తుంటే ఎంతసేపటికి నన్ను తీయట్లేదని నేను ఫీల్ అవుతూ ఉన్నాను. ఇక్కడ నా పళ్ళునైతే హైలైట్ చేశాను అనమాట.
really these guys,
అలా తీసేసరికి మా స్టాఫ్ మొత్తం ఒక్కసారి ఓ my God అని చెప్పేసి నవ్వేస్తున్నారు.
really they, really this one is feeling so bad because one hour forty minutes, forty-five minutes she got ready and she has given focus on uh, the T V uh, more than two hours.
so next time అన్న మన దగ్గరికి తిప్పుతాదేమో camera అని చూసాను. ఇక automatically మా సిస్టర్ మా దగ్గరికి camera తిప్పేశారు నా దగ్గరికి. so నేను అన్నాను, సిస్టర్ నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇస్తే ఎక్కడికో వెళ్ళిపోతాను అని చెప్పాను.
కానీ ఫ్లైట్ కానీ ఒకవేళ ఫ్లై కానీ ఆమెను ఎత్తుకొని పోవడానికి రావట్లేదు.
ఎక్కడికి వెళ్తావమ్మా అని చెప్పేసి మా సిస్టర్ డైలాగ్.
అదే తనకు బాధగా ఉంది, భయంగా ఉంది. మాకందరికి కూడా అది వింటే కూడా ఇంకా చాలా భయంగా ఉంది, ఏమైతారో అని. చూడు, బ్యూటిఫుల్ గర్ల్సే కదా తీసుకోవడానికి మనసు వస్తుంది. ఇలాంటి భరతనాట్య స్టెప్ వేసిన పీటీ మాస్టర్ చూడండి, పొట్ట కొద్దిగా లోపలిగానే ఉంది.
ఇక్కడ మా పీటీ సార్ ముక్కని సార్ అనమాట. పాపం తన పొట్టను కవర్ చేయడానికి నానా కష్టాలు పడుతున్నారు.
కావాలంటే ఇంకా రెండు ఫిష్ వేసుకొని ఫిష్ బాధపడుతుందని ఇంకా తినే తినొచ్చు, నో ప్రాబ్లం ఇన్ that.
ఇక నెక్స్ట్ మా కంప్యూటర్ సార్ నరసింహరావు సార్ ఈయన.
అది చూడండి, ఆ లేని వెంట్రుకలు పట్టుకొని రాస్తే.
ఇక ఆ తర్వాత శ్రీడు సార్ ఇక్కడ వీళ్ళంతా కూడా ఇంట్రడ్యూస్ చేశారు వీళ్ళని కూడా. ఇక తర్వాత మా ఫైనల్లో మా క్లిప్స్ పెట్టాను చూడండి, ఫొటోస్ మేము ఆ రోజు దిగినవి. నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఫైనల్లీ మేము మా సిస్టర్స్కి మాకు తోచిన చిన్న గిఫ్ట్ ఇచ్చామన్నమాట. ఓకే, వీడియో కనుక నచ్చినట్లయితే.